హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజైతే మా ఫ్రెండ్స్తో చిన్న గెట్ టుగెదర్ ఫంక్షన్ అయితే చేసుకున్నామండి. చాలా రోజులైంది కదా కలిసి అందరం ఒక చోట అనేసి అయితే ఇవాళ కలుసుకున్నాము అందరం అనుకొని ఇలా భోజనాలు కూడా అరేంజ్ చేసుకున్నాము. ఒక పూట అంతా చక్కగా ఫ్రెండ్స్ తోటి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ అయితే చేసామండి. చూశారు కదా, ఇక్కడ బిర్యానీ, పెరుగు, పప్పుచారు ఐటమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి.
రీల్స్ పెట్టద్దా? వీడియోలు చేసుకోవద్దా?
చూస్తున్నారు కదా ఐటమ్స్ కూడా. చాలా రోజుల తర్వాత అయితే కలిసామండి అందరం ఒక చోట. చిన్న కిట్టి పార్టీ టైప్ అనుకోండి, అలాగే పెట్టుకున్నాము. కిట్టి పార్టీ లాగానే ఇలాగా నెలకొకసారి కలవాలి అనేది డిసైడ్ అయిపోయాము. అందరింట్లో దూరంగా ఉంటే బంధాలు దూరంగానే ఉంటాయి కదండి, అందుకే నెలకొకసారి ఇలాగా ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ ఫంక్షన్ పెట్టుకోవాలని అయితే డిసైడ్ అయ్యాము. ఇంకా చూశారు కదా, అన్నం తినేవాళ్ళు అన్నం తింటున్నారు, మజ్జిగ తాగేవాళ్ళు మజ్జిగ తాగుతున్నారు. ఇదిగోండి నా అన్నం తింటం అయిపోయింది, నేను మజ్జిగ కూడా పోసుకుంటున్నాను, మజ్జిగ తాగుతున్నాను. చాలా కామెడీ కామెడీగా సరదాగా జోక్స్ చేసుకుంటూ ఫ్రెండ్స్తో ఉంటే టైమే తెలియదు కదండి అసలు. ఏమి లేదండి, కాస్త ఇంట్లో బాధలు ఉంటాయి, ఏదో ఒకటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కదా, దాని నుంచి చిన్న రిలీఫ్ అని అంతే. జస్ట్ సరదా సరదాగా అయితే సాగిపోతుంది. తిన్న తర్వాత ఇంకా అసలు పని ముందుందండి, గేమ్స్ ఉన్నాయి ఇంకా. ఇప్పుడు చూడండి అసలు ఆట అంతా ఇప్పుడే ఉంటుంది. చక్కగా అన్నం పెట్టారు, అన్నం అరగడానికి థమ్స్అప్లు, కూల్ డ్రింకులు కూడా ఇచ్చారు, స్ప్రైట్, థమ్స్అప్. నేను థమ్స్అప్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా మా ఫ్రెండ్స్తో ఎలా గడిచిపోతుందో. సో టైం అయితే తెలియలేదండి అసలు. అలా మధ్యాహ్నము 1 గంటకి వెళ్ళాము, 4 కల్లా అయితే మొత్తం అయిపోయిందండి తినటము, ఆట పాట అన్నీ. అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటే కూడా చాలా సరదాగా అనిపిస్తుందండి. ఎక్కడ ఫ్రెండ్స్ ఉన్నా కానీ అప్పుడప్పుడైతే కలుసుకోవాలండి ఇలాగా. నెక్స్ట్ ఇంకా తంబోలా గేమ్ స్టార్ట్ చేసాము ఇక. సో కాయిన్స్ అన్ని లెక్క పెడుతున్నారు, గేమ్కి ఎంత అనేసి డిసైడ్ చేస్తున్నారండి ఇక్కడ అమౌంట్ కూడా. జస్ట్ ఫన్నీ గేమ్ అండి అంతే. జల్దీ 5, first line, second line, third line, housie అలాగా ఉంటాయి ఈ గేమ్లో అయితే. ముందు వచ్చిన వాళ్ళకి 5 జల్దీ 5 అండి. ఫస్ట్ 5 నెంబర్స్ కౌంట్ అయితే జల్దీ 5. అది కూడా తనకు అయిందంట జల్దీ 5, చెయ్యి ఊపేస్తుంది నాకు అయ్యిందని. సో తనకి 40 రూపీస్ ఇచ్చేశారు.
ఇవ్వండి.
Next first line, second line అండి. ఇంకో ఫస్ట్ లైన్ కూడా ఒకళ్ళు అయిపోయింది. నాది థర్డ్ లైన్ అయిపోయింది నాది.
15. ఇందులో గెలిచిన వాళ్ళంటే షేర్
మళ్ళీ విన్ అయిన వాళ్ళనైతే మళ్ళీ తీసుకోరండి. మళ్ళీ సెకండ్ లైన్ కూడా వాళ్ళే విన్ అవుతారు, మొత్తం ఒకళ్ళే విన్ అవుతారని చెప్పేసి ఆటలో గెలిచిన వాళ్ళు పక్కకు తప్పుకోవాలి. సో ఇలాగైతే డబ్బులు షేర్ చేసుకుంటున్నామండి. టెన్స్ ఫైవ్స్ చిల్లర్లు చేంజ్ లేక గెలిచిన వాళ్ళు 10 5 అని చెప్పేసి అలాగా డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాము. ఇంకా తంబోలా గేమ్ అయిపోయింది. నెక్స్ట్ బెలూన్స్, ఎవరు బెలూన్ వాళ్ళు ఊదుకుంటున్నారు, గేమ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా చాలా ఫన్నీగా సాగిపోయింది ఈ గేమ్ కూడా. అసలు బెలూన్స్ ఊదడంలో కూడా పోటీ పెట్టుకున్నారండి. నా వంతు వచ్చేసింది, ఇంకా నా బెలూన్ నేను ఊదుకుంటున్నాను. నాకు బెలూన్ ఊదాలంటే చాలా భయం అండి. అది ఎక్కడ చెవి దగ్గరే ఉంటుంది, టాప్ అని పగిలిద్దా అని చెప్పేసి భయం నాకు. అందుకే పూర్తిగా గాలంతా అయిపోయే వరకైతే ఊదను, కొంచెం ఉంచుతాను గ్యాప్, అది పగలకుండా. చిన్నప్పుడు అలా చెవులోనే పగిలేది, అదే భయం అండి. ఇంకా ఇప్పుడు అసలు గేమ్ మొదలైంది. ఒకళ్ళ చేతిలో బెలూన్ని ఇంకొకరు పలగొట్టాలండి, అదే గేము. లాస్ట్కి ఎవరు మిగులుతారో వాళ్ళు విన్. చూశారు కదా ఎలాగ గేమ్స్ ఉన్నాయో, మరి ఫన్నీ ఫన్నీ గేమ్స్. ఇంకా బెలూన్స్ అయితే పలగొడుతున్నారు. బెలూన్ దాచుకునే వాళ్ళు దాచుకుంటున్నారు, పగలగొట్టే వాళ్ళు పగలగొడుతున్నారు. నేను వేరే వాళ్ళ బెలూన్ పగలగొట్టే పనిలో ఉంటే నా బెలూన్ ఇంకొకరు పగలగొట్టారు. Tit for tat. చూశారు కదా, చాలా ఫన్నీ ఫన్నీగా చాలా సరదాగా అనిపించింది గేమ్ ఆడినంతసేపు అయితే. మళ్ళీ పగిలిపోయిన వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళ బెలూన్స్ కూడా పగలగొడుతున్నారు. తొండి అలా చేయొద్దు అన్నారు, కానీ పక్క వాళ్ళు కూడా పగిలిపోతే మనకి మనశ్శాంతి ఉంటుందా?
అక్క అటు వెళ్ళండి, మీ వీడియోలో ఉండట్లా.
మనది పగిలినప్పుడు బెలూన్ వాళ్ళది కూడా పగలాలి కదా. మనం ఓడిపోతే వాళ్ళు కూడా ఓడిపోవాలి కదా, అదొక ఆనందం. సో లాస్ట్లో ఇంకొకళ్ళు ఇద్దరైతే మిగిలారు, వాళ్ళే కూడా పగలగొడుతున్నాము. ఇంకా టార్గెట్ చేసాము, ఫైనల్గా అయితే పగలగొట్టేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇదొక స్టాచ్యూ గేమ్ అండి. 1 2 3 లెక్క పెట్టడము, స్టాప్ అంటే ఆగిపోవటము, సాంగ్ ఏదో ఒకటి అలాగా స్టాచ్యూ గేమ్ కూడా పెట్టారు. ఇంకా చూడండి ఒక్కొక్కరు దాక్కుంటున్నారు పగలగొట్టకుండా. ఇది స్టాచ్యూ గేమ్ అంటండి ఇది. ఒక వీళ్ళు అవుట్ అయ్యారు. ఇంకా అలా నెక్స్ట్ స్టాచ్యూ అలాగైతే పెట్టేశారండి. గేమ్ అయితే ఇలాగా ఫన్నీ ఫన్నీగా. సో అవుట్ అయిన వాళ్ళంతా బయటకు వచ్చేయాలి.
స్టార్ట్ చేయండి మీరు.
తను అవుట్ అయిపోయింది, బయటకు వచ్చేస్తుంది.
మళ్ళీ సాంగ్ కానీ ఏదో ఒకటి చెప్తారు. స్టాచ్యూ. ఓకేనండి. ఇప్పుడు ఎవరు అవుట్ కాలేదు, కదిలారు కానీ నెక్స్ట్ టార్గెట్ నన్నే చేశారు.
సరే సరే, మళ్ళీ ఆడండి,
నేను కదిలాను, నన్ను అవుట్ చేశారు ఇంకా.
చదవండి.
ఓకే, ఇప్పుడు నేనే అవుట్ అయిపోతానా? నెక్స్ట్ నేనే ఇంకా. గేమ్లో కూడా ట్రిక్ ఉంటుందండి ఆడాలంటే. అడుగులు అడుగు వేయాలి చిన్నగా, మేమేమో ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇక చిన్నప్పుడు ఆటలు కూడా గుర్తుకొచ్చాయండి. చక్కగా తొక్కుడు బిళ్ళ, రైటా రాంగా కూడా ఆడాము. చక్కగా ఇలా కుంటుతూ కుంటుడాట, తొక్కుడు బిళ్ళ ఆట, అలా పాత రోజులు, చిన్నప్పుడు రోజులు, స్కూల్ డేస్ అన్నీ గుర్తు చేసుకుంటా ఇలాగా తొక్కుడు బిళ్ళ కూడా ఆడాము. చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా సాగిపోయింది. కొంతమంది ఆట మర్చిపోయారు ఎలా ఆడాలనేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
రెండు కాళ్ళు.
సో అలాగా అవుట్ అయ్యే వరకు ఆడుతూనే ఉండాలండి. గీత తొక్కినా అవుట్ అయినట్టే. మనకు ఆ కాయిన్ బాక్స్లో నుంచి రాంగ్గా బయటకు వచ్చేసినా అవుట్ అయినట్టే. స్ట్రైట్గా వెళ్ళకుండా సైడ్ నుంచి వెళ్ళిపోతే కూడా.
పోయింది దొబ్బిను.
సో ఇలాగైతే ఆడుతున్నారు. ఆంటీ ఏమో నేను వెరైటీగా ఆడి చూపిస్తానని చెప్పేసి చూపిస్తున్నారు. తర్వాత మళ్ళీ ఇది కాదులే అని చెప్పేసి రైట్ రాంగ్ ఆడదామని చెప్పేసి ఇది కూడా ట్రై చేశారు. చిన్నప్పుడు ఆటలన్నీ ఎన్ని ఉన్నాయి అని తీసుకొచ్చేసారు. ఇంకా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చాయండి. ఏదో కాసేపు అలాగా సరదాగా మళ్ళీ ఇంటికి వెళ్తే ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైపోతారు. ఉన్న కాసేపైనా హ్యాపీగా ఉండాలి అందరితోటైనా, అంతే అండి. గీత తొక్కారు, అవుట్ అయిపోయారు. ఆంటీ గారు మళ్ళీ ఆడుతున్నారు. ఒకళ్ళు అది, ఒకళ్ళు ఇది, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే అది ఆడుతున్నారు. చిన్నప్పుడైతే మా స్కూల్ డేస్లో ఇంటర్వెల్ వస్తే చాలు ఇదే ఆట ఆడేవాళ్ళమండి. ఇంట్లో అయినా సండే వస్తే కూడా ఎప్పుడు ఎక్కువగా ఇదే ఆట ఆడేవాళ్ళము. చాలా రోజులైందండి, రోజులు కాదు అసలు సంవత్సరాలు కూడా అయింది ఈ ఆట ఆడకైతే. మళ్ళీ చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాత అయితే ఇవాళ ఆడాను మళ్ళీ. నేనే కాదు అందరూ కూడా అలాగే ఇవాళే ఆడారు. చిన్నప్పుడు రోజులు గుర్తు చేసుకున్నారు, వాళ్ళ పాత ఫ్రెండ్స్ని, స్కూల్ డేస్ని అందరూ గుర్తు చేసుకున్నారు. వాళ్ళు ఆడినప్పుడు తొండి ఆటలు కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక్కసారి స్వీట్ మెమరీస్ అందరూ గుర్తు చేసుకున్నారు. సో అందరేమో నువ్వు లైట్ వెయిట్ బక్కగా ఉన్నావు, చెంగు చెంగు ఎగురుతున్నావు అని చెప్పేసి అనేది అంటున్నారు. కానీ ఫస్ట్ టైం కదా, కాళ్ళు అయితే షేక్ అవుతూనే ఉన్నాయండి. ఏదో మొత్తానికైతే అలా ఆడేసాము.
సో మొత్తానికైతే 3 బాక్సులు అయితే ఆడేసాను నేను. తర్వాత రైట్ రాంగా కూడా నేను కూడా ఆడాను. గీత తొక్కితే అవుట్ కదండి, సో తొక్కకుండా ఆడాలి. చాలా చాలా సరదాగా అనిపించిందండి. అసలు అంటే అలా ఆడుతుంటే మన ఏజు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇవి ఏమీ గుర్తుకు లేవు.
వాడతావా? నువ్వు వాడతావా?
జస్ట్ అంతే, వెళ్ళామా, హ్యాపీగా ఉన్నామా ఆ క్షణం వరకు అంతే. ఇంట్లో సమస్యలన్నీ మర్చిపోయి ఎప్పుడు టెన్షన్స్, ఇంట్లో బరువు బాధ్యతలు ఎప్పుడూ ఉండేవే కదా. ఇలాగా సరదాగా జస్ట్ మైండ్ రిలీఫ్ కోసం కూడా అండి. సో అందరూ అన్ని ఆటలు అయితే ఆడేశారు. ఇంకా చాలామంది అయితే మిస్ అయ్యారండి. ఇంకా 4-5 మెంబర్స్ రావాలి, మిస్ అయిపోయారు, ఇంకా రాలేదు కొంతమంది అయితే. ఫైనల్గా అయితే అంతా అయిపోయిందండి. లాస్ట్లో గ్రూప్ ఫోటో కూడా దిగాము.
హాయ్ చెప్పండి ఒకసారి అందరికి గైస్.
Bye friends, thank you for watching.